మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu Prajagalam పేరిట ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో శుక్రవారం నరసాపురంలో Prajagalam బహిరంగ సభలో Chandrababu సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ ఎన్నికలలో అధికారంలోకి వచ్చిన వెంటనే వర్క్ ఫ్రమ్ హోమ్ విధానం ప్రవేశపెడతామని స్పష్టం చేశారు. ఇదేమీ కష్టమైన విధానం కాదని అన్నారు. ఇప్పటికే గ్రామాలలో చాలా చోట్ల ఇంటి వద్ద నుండే పనిచేసుకుంటూ డబ్బులు సంపాదిస్తున్నారు. దీంతో అధికారంలోకి రాగానే ఎక్కడికక్కడ మండల కేంద్రాలలో వర్క్ స్టేషన్లు నిర్మించి ప్రపంచంలో ఉండే అన్ని కంపెనీలు తీసుకొచ్చి మీరు డబ్బులు సంపాదించుకునే మార్గం చూపించే బాధ్యత తాము తీసుకుంటామని పేర్కొన్నారు. ఇక ఇదే సమయంలో కష్ట సమయంలో పార్టీకి అండగా ఉన్న కార్యకర్తలను ఎన్నటికీ మర్చిపోనని అన్నారు. అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న పొత్తులు పెట్టుకుని సీట్లు పంచినా కార్యకర్తలు మాత్రం పార్టీ జెండాలు మోస్తూనే ఉన్నారని వ్యాఖ్యానించారు. అధికారంలోకి వచ్చిన వెంటనే నాయకులకు కార్యకర్తలకు తగిన గుర్తింపు న్యాయం చేసే బాధ్యత తనది అని Chandrababu హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ప్రభుత్వం స్థాపిస్తామని స్పష్టం చేశారు. తన ప్రాణ సామాన్యులైన కార్యకర్తల త్యాగం వృధా కానివ్వనని అందరికీ అండగా ఉంటానని Chandrababu తెలియజేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.